నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. మీరేమైనా ఇవ్వాలి అనుకుంటే ఇంకా ఇచ్చుకోవచ్చు కూడా అండి, పర్వాలేదు. మరేం లేకుంటే చూసి వదిలేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ దైవ కార్యక్రమానికి మీరు కూడా సహకారం అందిస్తున్నట్లండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేస్తే ఇంకొంత ముందుకు వెళ్తుంది. ఆ దైవ కార్యానికి మీరు కూడా ప్రోత్సాహాన్ని సంపూర్ణంగా అందించిన వాళ్ళు అవుతారు. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మరి మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే ఇస్తారా లేదా, మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీకు ఫోన్కి మెసేజ్కి రిప్లై ఇస్తారా లేదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి, తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పట్ల ఎలాంటి ఆలోచన ఉంది, పాజిటివ్ ఆర్ నెగిటివ్, మరి మీకు ఏమైనా రిప్లై ఇస్తారా, మెసేజ్ చేస్తారా లేదా, ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి. మీ పర్సన్ ఇంక చూడండి అండి. Seven of cups, the Hierophant, nine of wands, king of cups, five of swords, four of wands, Nine of Swords, Wheel of Fortune, Five of Cups, Ace of Wands. మనకిప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది పేజ్ ఆఫ్ పెంటికల్స్. మనకి క్లారిఫికేషన్కి Nine of Wands, King of Cups, Five of Swords, Nine of Swords, Five of Cups. ఏంటి అసలు? ప్లీజ్ యూనివర్స్, ఎందుకు గాను ఇంతగా బాధపడుతూ ఉన్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి మీరు, ఈ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి. కింగ్ ఆఫ్ కప్స్ ఏ విషయంలో? ఓకే అండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. ఫైవ్ ఆఫ్ కప్స్, ఓకే అండి. ఓకే అండి. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి two of cup, the Temperance అండి, సారీ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ అయితే మంచి సిచ్యువేషన్లోనే ఉన్నారు ఇక్కడ చూస్తే. అంటే గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలి అయ్యి, ఆల్రెడీ గోల్స్ రీచ్ అయ్యి, ఆల్రెడీ గోల్స్లో ఉండి వాటిని చూస్తున్నట్లు, లేకుంటే మీ లైఫ్లో ఉంటే మీరు అవన్నీ మీ పట్ల ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా గోల్స్ మీరు సాధించేటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళు గోల్స్ అన్నీ ఆల్రెడీ అచీవ్ అయ్యి వాటిని చూస్తున్నారు. లేదంటే వాళ్ళు గోల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి అక్కడే ఫోకస్ అంతా అక్కడే ఉన్నారు. మీరు కూడా అదే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్. అంటే మనీ ఎలా ఎలా అయితే డబ్బు రావాలి అని చెప్పేసి ఉంటాయి కదా, అంటే జాబా, బిజినెసా, లేకుంటే ఇంకెవరి నుంచి అయినా వచ్చేది ఉంటున్నా, లేకుంటే ఆ డబ్బు వచ్చిన డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, గోల్డ్కా లేకుంటే ల్యాండ్స్కా లేకుంటే ప్లాట్స్కా, అట్లా వాళ్ళు ఆ మైండ్ సెట్లో ఉన్నారు. మీకు కూడా మీ గురించి కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేటువంటిది పర్టికులర్గా అర్థమవుతుంది. వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లో మీ గురించి కూడా, అంటే ఎవరు ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ఆలోచనలు మీ గురించి కూడా అలానే ఆలోచిస్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్తే వాళ్ళు ఒక బాస్ అయ్యి ఉంటారు, లేదంటే ఒక స్పిరిచువల్ జర్నీ పర్సన్, ఒక గురువు అయ్యి ఉంటారు. వాళ్ళు లేదంటే మీరు ఒక బాస్ అయ్యి ఉంటారు, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ అయ్యి ఉంటారు. మీరు చెప్తే ఒక 10 మంది వినే విధంగా ఉంటారు, లేదంటే వాళ్ళు చెప్తే ఒక 10 మంది వినే విధంగా ఉంటారు అనేటువంటిది వాళ్ళు అలా ఉన్నారు అన్నట్లు. ఇంకా బాగా అలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు మీ గురించి. ఎందుకనంటే వాళ్ళు ఉన్నప్పటికీ, వాళ్ళ ఫ్యామిలీ ఉన్నప్పటికీ, వాళ్ళొక గురుస్థానంలో ఉన్నప్పటికీ, వాళ్ళన్ని గోల్స్ రీచ్ అవుతున్నప్పటికీ మిమ్మల్ని అయితే వాళ్ళకి వదులుకోవడం ఇష్టం లేదు. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా ఉండాలి, వాళ్ళు ఉండాలి, మీరు ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు 2 ఫ్రెండ్స్ ఉన్నారని, ఇద్దరు ఫ్రెండ్స్ ఉండింటే ఆ ఫ్రెండ్ ఉండాలి, ఈ ఫ్రెండ్ ఉండాలి అనేటువంటిది. రిలేషన్లో కూడా ఆ రిలేషన్ ముఖ్యమే, ఈ రిలేషన్ ముఖ్యమే అలాంటిది ఆలోచిస్తూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా కానీ మళ్ళీ ఇంకొకరు అని అంటే తప్పుగా అనుకోవద్దండి అండి, అంటే ముఖ్యము అని చెప్పేసి వాళ్ళు అలా అనుకుంటూ ఉన్నారు. సారీ అండి. ఇప్పుడు కింగ్ ఆఫ్ కప్స్ అంటున్నారండి. కింగ్ ఆఫ్ కప్స్ అని అంటే మ్యూట్లో ఉంటున్నారు. ఎందుకంటే మీరు అన్ని క్వాలిటీస్, బెస్ట్ క్వాలిటీస్ ఉండేటువంటి పర్సన్స్ మీరు. అందుకనే ఇప్పుడు 2 బిజినెస్లకు కూడా తీసుకోవచ్చండి, తప్పుగా అనుకోవద్దు. మీరు బిజినెస్లకు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, రిలేషన్కి తీసుకోవచ్చు, మీరు పర్సన్స్కి కూడా తీసుకోవచ్చండి. మీకు ఎవరికి ఏది కనెక్ట్, వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీ గురించి మీ లోపల ఉండేటువంటి బెస్ట్ క్వాలిటీస్ అవన్నీ తనకి నచ్చినట్లు మీరు ఉన్నారంట. అసలు మ్యూట్లో ఉన్నారు. ఆ విషయం మీరు మీకు చెప్పడానికి చెప్పలేక మ్యూట్లో ఉన్నారు వాళ్ళు. ప్రతి విషయంలోనూ ఇప్పుడు తనలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. టోటల్గా అంటే తనలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. అసలు నాకు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అలాంటి ఆలోచనలు ఈ పర్సన్కి ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. నాకు కరెక్ట్ నా ఆలోచనకి వీళ్ళ ఆలోచనకి నా అంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉందో మీరు అలా నడవడిక కానీ మాట తీరు కానీ, డ్రెస్సింగ్స్ కానీ, ఇంకా ఏదైనా సరే టోటల్గా అన్నీ మీరు అలాగే ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు మ్యూట్లో ఉన్నారు. ఒకవేళ మీకు డబ్బు ఇచ్చేది ఉంటే ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు ఒకవేళ ఏమన్నా మనీ ఇట్లా వాళ్ళని అడిగి ఉంటే వాళ్ళు మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు, కానీ మీకు చెప్పరు. ఇంతకుముందు కూడా అనుకున్నాం కదా మ్యూట్లో ఉంటారని, ఇప్పుడు కూడా చెప్పరు మీకు. ఎందుకు చెప్పరని అంటే ఇంతకు ముందుకు మీ మధ్యలో ఏమైనా స్ట్రగుల్స్ అయ్యి ఉంటే ఆ స్ట్రగుల్స్ మళ్ళీ రిటర్న్ అవుతుంది. అన్నదమ్ముళ్ళకు కూడా తీసుకోవచ్చు. వాళ్ళు మీకు ఒకవేళ మీ బ్రదర్ని మీరు ఏమన్నా అమౌంట్ అడిగింటారు అవసరం ఉండి, వాళ్ళు ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు, కానీ చెప్పరు. ఎందుకనంటే ఇంతకు ముందుకు ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉండి ఉంటే మళ్ళీ అవి రిపీట్ అవుతాయో ఏమో. ఆ రిపీట్ కాకుండా ఉండాలంటే నేను చెప్పకుండా తర్వాత చెప్తారు మీకు ఉన్న సిచ్యువేషన్ని తర్వాత చెప్తారు. మీకు అమౌంట్ పరంగా వాళ్ళు ఇస్తారంట అండి. Thank you so much. Amount తీసుకొనే వస్తారంట. ఇంకోటి ఏంటంటే ఫోర్ ఆఫ్ వాండ్స్, మీరేదో పెళ్ళిలోనో ఎక్కడనో శుభకార్యాలలోనో మీరు కలవబోతున్నారు. మీ పర్సన్ మీరు అప్పుడు కలుద్దాంలే, అప్పుడు మాట్లాడదాంలే. ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చినప్పుడు చెప్పుదాంలే అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీకోసం పర్టికులర్గా అసలు <clears throat> వాళ్ళు ఏడ్ చేసుకుంటున్నారండి మీకోసము. ఎందుకోసం అని అంటే మనీ అంత పబ్లిక్లో ఉండిపోయిందంట. మనీ పరంగా పబ్లిక్లో ఉండిపోయింది. లేదనంటే కోర్టు కేసులు ఏవైనా ఏసీ ఉంటే మీరు మీ పర్సన్ మధ్యలో ఏదైనా సపరేషన్, వైఫ్ అండ్ హస్బెండా, లేదంటే పర్సన్స్ మధ్యలో, లేదంటే బిజినెస్ పరంగా ఏవే ఫ్రెండ్స్ ఇట్లా మనీ పరంగా కోర్టు వరకు వెళ్ళే వరకు ఏమవుతుందనంటే బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి వాళ్ళు. చాలా చాలా ఏడ్ చేసుకుంటూ ఉన్నారు. మీకు ఇవ్వాలని ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ మనీ పరంగా వాళ్ళు మొత్తము ఏందనంటే పబ్లిక్లో ఉండిపోయింది. మీ మనీ అంతా పబ్లిక్లో ఉండిపోయింది. అందుకే మీకు ఇవ్వలేకపోతున్నందుకు వాళ్ళు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. ఆ సిచ్యువేషన్ నుంచి మీరు ఇంక బాధపడుతూనే ఉంటారా? మరి మాకు రిప్లై ఇస్తారా లేదా? మాకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? మేము మీకు కాస్త ఆర్థిక సహాయం అడిగాము కదా, మాకు ఇస్తారా లేదా అని చెప్పేసి మీరు అనుకుంటా ఉంటే వాళ్ళైతే కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే వాళ్ళు మీకు కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు మీకు గత లైఫ్ చాలా సాడ్గా ఉంది, లేదంటే మీ ఇద్దరి మధ్యలో సాడ్గా ఉన్నటువంటి లైఫ్ వాళ్ళు అదే చూస్తున్నారు.
చాలా బాధపడతా ఉన్నారు. ఈ లైఫ్ నుంచి, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడే తొందరగా రావాలి. ఇక్కడ మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడి నేను మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ దగ్గరికి వస్తారంట. ఎలా వస్తారు? కోపంతో ఉన్నా ప్రేమతో ఉన్నా అంటే మీ మీద అభిమానం కానీ, కోపం కానీ, గౌరవం కానీ అంత చిగురిస్తూ ఉందండి. కంపల్సరీ వాళ్ళు పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారు. మీరు ఏదైతే కమిట్మెంట్ అడంటే ఈడ మనీ పరంగా వచ్చింది ఎవరి ఎనర్జీస్ అంటే రిలేషన్ పరంగా పాజిటివ్ ఒపీనియన్. ఇంతకు ముందుకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే దానికి కూడా ఎందుకు నేను ఈ ఇంపార్టెంట్ వ్యక్తులను సెకండ్ ఆప్షన్లో పెట్టాను, ఫస్ట్ ఆప్షన్ వీళ్ళకే ఇచ్చేది ఉంటుంది కదా, వీళ్ళు ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు కదా, లేదా వీళ్ళు అన్నీ అచీవ్ అయినటువంటి అన్నీ వీళ్ళ లైఫ్లో స్థిరంగా ఉండేటువంటి వ్యక్తులు కదా, వీళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, మంచి క్వాలిటీస్ ఉన్నాయి, మంచి బెస్ట్ పర్సన్స్ వీళ్ళు. అంటే వీళ్ళకి ఇల్లు, గోల్డ్, పొలాలు, పిల్లలు అన్నీ స్టెబిలిటీ లైఫ్ వీళ్ళు చూసినటువంటి వ్యక్తులను, ఒక 10 మందికి ఇన్స్పైర్గా ఉండేటువంటి వ్యక్తులను నేను సెకండ్ ఆప్షన్లో ఎందుకు పెట్టాను అని చెప్పేసి అయితే వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. మొత్తం మీద ఇదండి reading. Bottom of the deck వచ్చేసి ఇప్పుడు టెంపరెన్స్. అంటే అక్కడ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక చాలా చాలా అంటే బాధపడుతూ ఉన్నారు. ఇక చూడు, మీకోసమే వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీ గురించి వాళ్ళు ఒంటరిగా కూర్చున్నప్పుడల్లా మీ ఆలోచనలే వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయండి. The empress లాంటి పర్సన్స్ మీరు, అంటే ఒక రాజు రాణి లెవెల్ వంటి పర్సన్స్. ఇక చూడండి, మీకు అన్ని మంచి గుణగణాలు, మంచి ఇల్లు, పొలాలు, ప్లాట్స్, గోల్డ్ ఇవన్నీ ఉన్నా కానీ మీరు చాలా చాలా మంచి వ్యక్తులు అన్నట్లు 10 మందికి హెల్పింగ్ చేసేటువంటి మంచి వ్యక్తులు అనేటువంటిది మీకు గుడ్ న్యూస్ ఏదో చెప్పబోతున్నారండి మీ పర్సను. ఏంటి అని అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఆ గుడ్ న్యూస్ మీకు చెప్పాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. కంపల్సరీ చెప్తారు కూడా. ఎందుకంటే మనకి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ఇప్పుడు చెప్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి మీ మధ్యలో. అందుకని మీ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళు మీకు మంచి కమిట్మెంట్ ఇస్తాను అంటున్నారండి. ఈ రీడింగ్ ఎవరిది అని తెలుసుకోవాలి అనుకుంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీదే కాదా అని తెలుసుకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈవినింగ్ 5:30 to 9:30, 10:30 వరకు నేను మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఒకవేళ ఊరికే వీడియోస్, ఆ వీడియోస్, ఈ వీడియోస్ చూసి స్ట్రగుల్ అయ్యే కంటే ఒకసారి రీడింగ్ తీసుకున్నామంటే అంటే వీడియోస్లో కూడా మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఇంకా పర్టికులర్గా మీ పర్సన్కి వేరే ఎనర్జీస్ ఉంటాయి కదా, అలా తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ నా ఫోన్పే, గూగుల్ పే నెంబరు ఇదేనండి. వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు ఫోన్పే చేసి ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వబడుతుంది. Thank you so much అండి. మీరు రీడింగ్ తీసుకున్న అమౌంట్ నేను దైవ కార్యానికే ఖర్చు పెడతానండి. మీ గురించి తెలుసుకోవచ్చు, దైవ కార్యానికి మీరు ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. Thank you so much అండి. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, మీకు ఇక్కడ నుంచి కొత్తగా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నాను. Meditation bring answers. మీకు మెడిటేషన్ చేస్తే ప్రతి ఒక్కరికి లోపల పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. మీరు మెడిటేషన్కి చేంజ్ కాండి, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. అబండెన్స్ కూడా మీకు రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మీకు అంటా ఉన్నారండి. రిమైన్ పాజిటివ్. ఏమొస్తుంది అది ఇదని మీరు మీ లోపల ఆలోచన వచ్చిందో ఏమో, రిమైన్ పాజిటివ్. ఇంతకుముందు జరిగిన విషయాలను ఫర్గివ్ చేసేయండి. ఫర్గివ్ చేసేస్తే మనకి వస్తుందన్నట్లు. మనం డైస్ బదులు ఇది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మళ్ళీ వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి నిజంగానే పాజిటివ్లో ఉన్నారా, నిజంగానే వస్తారా, ఏదో మనీ కూడా అంటున్నారు కదా, ఇస్తారా? ఓకే అండి. ఎస్, పెండులం గారు ఎస్ అని చెప్తుంది. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ పనులు సకాలంలో పూర్తి కావాలి. మీరు మీ పర్సన్స్ మంచి కలిసి హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.